నమస్తే, welcome to iFocus. నేను ఆశ. haryana అసెంబ్లీ ఎన్నికల్లో అనేక పార్టీలు పోటీ చేశాయి. కానీ ప్రధాన పోటీ మాత్రం congress, బీజేపీల మధ్యనే ఉంటుందనే అంచనాలున్నాయి. haryana అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచే అవకాశాలు ఎవరికి ఉన్నాయి? congress, బీజేపీలలో మెజార్టీ సీట్లను కైవసం చేసుకునేదెవరు?
haryana అసెంబ్లీ సమరం హోరాహోరీగా సాగింది. అసెంబ్లీ ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీల మధ్య గట్టి పోటీ తప్పదని అంచనాలున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించేందుకు రెండు ప్రధాన జాతీయ పార్టీలు ప్రజలను ఆకట్టుకునేందుకు చేసిన ప్రయత్నాలు అన్నీ ఇన్ని కావు. హర్యానాలో మూడోసారి అధికారంలోకి వచ్చేందుకు బీజేపీ ఎంతో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్ళింది. అదే సమయంలో congress పార్టీ కూడా పలు గ్యారంటీలతో ఓట్లను కొల్లగొట్టేందుకు ప్రయత్నించింది. దీంతో haryana ఓటర్లు విజయం ఎవరికి అందిస్తారనే దానిపైనే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. హర్యానాలోని ఓబీసీ ఓటర్లు తమకు అండగా నిలుస్తారని బీజేపీ శ్రేణులు ఆశలు పెట్టుకోగా, సహజంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు గ్యారంటీలు తమకు విజయాన్ని అందిస్తాయని congress నేతలు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే రెండు పర్యాయాలు హర్యానాలో బీజేపీ అధికారంలోకి రావడంతో కొన్ని స్థానాల్లో కొత్త నేతలకు సీట్లను కేటాయించింది. congress మాత్రం గతంలో గెలిచిన వారితో పాటు ఓడిపోయిన వారికి సైతం సీట్లను ఇచ్చింది. గత 10 ఏళ్లలో బీజేపీ కారణంగా ఓబీసీ వర్గాలు ప్రభావితమైన శక్తిగా ఎదిగారు. దీంతో ఓబీసీ వర్గ ఓటర్ల మద్దతుతోనే తమకు రెండు పర్యాయాలు విజయం సాధ్యమైందని బీజేపీ కూడా భావిస్తోంది. ఈసారి కూడా వారిపైనే ఆశలు పెట్టుకుంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఈసారి జాటేతర వర్గ ఓటర్ల మద్దతు ఎవరికి దక్కుతుందనేది ఆసక్తికరంగా మారింది. హర్యానాలో జాట్ సామాజిక వర్గం ఎన్నికల్లో నిర్ణయాత్మక పాత్ర పోషిస్తుంది. గత ఎన్నికల నుంచి జాట్, నాన్ జాట్ వర్గాలుగా చీలిక ఏర్పడింది. haryana ఏర్పాటైనప్పటి నుంచి జాట్లు ఆధిపత్యం ప్రదర్శిస్తూ వస్తున్నారు. తొలి నుంచి హర్యానాలో జాట్ వర్గమే రాజకీయంగా బలంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ భూములు కలిగిన జాట్ సామాజిక వర్గం ప్రజల సంఖ్యాబలం ప్రకారం చూస్తే ఓబీసీల కంటే తక్కువే ఉన్నారు. 2014లో అధికారంలోకి వచ్చిన బీజేపీ జాటేతర నేత మనోహర్ లాల్ ఖట్టర్ను సీఎం చేసే వరకు హర్యానాలో ఏ పార్టీ అధికారంలో ఉన్నా సరే జాట్ వర్గ నేతలే ఎక్కువ కాలం సీఎంలుగా పనిచేశారు. కానీ ఈసారి జాట్ వర్గీయులు బీజేపీపై తీవ్ర వ్యతిరేకతతో ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. అదే సమయంలో జాట్ వర్గ ఓటర్లు congress కు మద్దతుగా ఉన్నారని టాక్ కూడా వినిపించింది.
ఒలింపిక్స్లో ఫైనల్ చేరిన star wrestler Vinesh Phogat Congress party నుంచి పోటీ చేయడంతో జాట్ వర్గంతో పాటు దళితుల మద్దతు కూడా తమకే ఉంటుందని congress భావిస్తోంది. అయితే హర్యానాలో ఓబీసీ లేదా దళిత వర్గాల్లో ఎవరో ఒకరి మద్దతు లేకుండా కేవలం జాట్ వర్గ ఓటర్ల మద్దతుతోనే అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదు. జాట్ వర్గం నేతల చేతుల్లో ఉన్న ఇండియన్ నేషనల్ లోక్దళ్, జననాయక్ జనతా పార్టీలు జాట్ దళిత వర్గ మద్దతుతో ముందుకు వెళుతున్నారు. రెండు పార్టీలు కూడా దళిత బహుజన పార్టీలతో జతకట్టాయి. మరోవైపు congress సైతం జాట్, దళిత, మైనారిటీ వర్గాల మద్దతుతో అధికారంలోకి వచ్చేందుకు తీవ్రంగా శ్రమించింది. మరోవైపు ఒంటరిగా పోటీ చేసిన ఆప్ కారణంగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలే అవకాశం ఉంది. ఇక బీజేపీ మాత్రం ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలి మళ్లీ తమకే అధికారం దక్కుతుందని భావిస్తోంది. హర్యానాలో 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ మరోసారి అధికారంలోకి వచ్చేందుకు తీవ్రంగా శ్రమించింది. హర్యానాలో మూడింట ఒక వంతు ఉన్న ఓబీసీ ఓట్లను ఏకతాటిపైకి తీసుకువచ్చేందుకు యత్నించడంతో పాటు దళిత ఓట్లను పొందేందుకు తీవ్రంగా కృషి చేసింది. రాష్ట్రంలో దాదాపు 20%గా ఉన్న దళితులను తమ వైపు ఆకర్షించేందుకు congress కూడా యత్నించింది. బీజేపీతో రాజ్యాంగానికి ముప్పు అని, అగ్నిపథ్, నిరుద్యోగం, ధర పెరుగుదల వంటి అంశాలను ప్రజల్లో విస్తృతంగా తీసుకెళ్లింది congress. మొత్తంగా హర్యానాలో congress బీజేపీల మధ్యనే గట్టి పోటీ ఉంటుందని అంచనాలైతే ఉన్నాయి. అదే సమయంలో ఈ రెండు పార్టీలకు చెందిన రెబల్స్ స్వతంత్రులుగా బరిలోకి దిగడంతో congress బీజేపీ శ్రేణుల్లో టెన్షన్ నెలకొంది. గత 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న బీజేపీ ఎలాగైనా సరే మూడోసారి గెలిచి హ్యాట్రిక్ సాధించాలని గట్టి ప్రయత్నం చేసింది. హిమాచల్, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాల తరహాలోనే హర్యానాలో కూడా హామీల వర్షం కురిపించిన congress ఈసారి గెలుపు తమదేనన్న ధీమా వ్యక్తం చేస్తోంది. ఈ రెండు ప్రధాన పార్టీలకు ధీటుగా ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాల మధ్యలో ఉన్న హర్యానాలోనూ జెండా పాతాలని ఆప్ విశ్వ ప్రయత్నాలు చేసింది. ఇతర పార్టీలు సైతం వీలైనన్ని ఎక్కువ సీట్లు గెలిచి ఫలితాల్లో ఏ పార్టీకి పూర్తి మెజారిటీ దక్కని పక్షంలో ప్రభుత్వ ఏర్పాటులో కింగ్ మేకర్గా వ్యవహరించాలని భావిస్తున్నాయి. అయితే congress, బీజేపీ మాత్రం ఎవరికి వారే తమకు సొంతంగా మెజారిటీ వస్తుందనే ధీమాలో ఉన్నాయి. మరి haryana ఓటర్లు ఎవరికి పట్టం కట్టారనేది తెలియాలంటే ఫలితాలు వచ్చే వరకు వేచి చూడాల్సిందే.
haryana అసెంబ్లీ సమరంలో గెలుపుపై ఎవరికి వారే ధీమాగా ఉన్నప్పటికీ ఓటర్ల మద్దతు ఎవరికి దక్కిందనేది ఫలితాలు వెలువడ్డాకే తెలియనుంది. ఈ ఉత్కంఠ పోరులో విజయం ఎవరికి దక్కుతుందో చూడాలి మరి. ఇది ఇవాళ I focus. సమకాలీన వార్తలపై సమగ్ర విశ్లేషణతో మరొక బులెటిన్లో కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి iNews, మీతోనే మీ వెంటే.